మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor M L V Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ముప్పై వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన phone numbers eight nine triple seven three one two five eight మరియు seven six double nine six double nine four double nine. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కడపలో జరుగుతున్న ఈ మహానాడు చరిత్ర సృష్టించబోతుందని టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు అన్నారు. ఈ మహానాడు దశ దిశ నిర్దేశిస్తుందని తెలిపారు. కడపలో మహానాడు అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా చంద్రబాబు ప్రసంగించారు. పార్టీ పని అయిపోయిందని మాట్లాడిన వాళ్లకు వాళ్ల పని అయిపోయిందని చెప్పారు. నలభై మూడేళ్ల ప్రస్థానంలో దేశంలో ఏ పార్టీ ఎదుర్కొని సంక్షోభాలను ఎదుర్కొన్నాం. పాలన అంటే హత్య రాజకీయాలు, కక్ష సాధింపులుగా గత ప్రభుత్వం మార్చేసింది. వైసీపీ విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. దీన్ని ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల ప్రాణాలు తీశారు. వేటాడారు, వెంటాడారు, అక్రమ కేసులు పెట్టారు. కానీ ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన మిమ్మల్ని అభినందిస్తున్నా. మన పసుపు సింహం కార్యకర్త చంద్రయ్యను పీక కోసేస్తుంటే కూడా జై తెలుగుదేశం అని ప్రాణం వదిలాడు. ఆయనే మనకు స్ఫూర్తి. ఆ స్ఫూర్తి పార్టీని నడిపిస్తుంది అని చంద్రబాబు తెలిపారు.
నాటి ఎన్టీఆర్ చైతన్య రథం నేను చేస్తున్న చేసిన వస్తున్న మీకోసం పాదయాత్ర, ఎన్నికల ముందు లోకేష్ చేసిన యువగళం వరకు కార్యకర్తల్లో అదే పోరాట స్ఫూర్తి. పాలనంటే హత్య రాజకీయాలు, కక్ష సాధింపులు, వేధింపులు, తప్పుడు కేసులని మార్చేశారు గత ప్రభుత్వం. విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దీన్ని ప్రశ్నించిన తెలుగుదేశం కార్యకర్తల్ని, నాయకుల్ని ప్రాణాలు తీశారు, వేటాడారు, వెంటాడారు, అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేశారు. కానీ ఒక్క వ్యక్తి కూడా ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ప్రశ్నించే వారి గొంతు నొక్కడానికి గ్రామ స్థాయి నేతల గొంతును కోశారు.
మన పసుపు సింహం మన చంద్రయ్య పీక కోస్తుంటే కూడా జై తెలుగుదేశం అని ప్రాణం వదిలిపెట్టాడు. అది మనందరికీ స్ఫూర్తి. ఆ స్ఫూర్తే ఈ పార్టీని నడిపిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఒక్క ఉదాహరణ మాత్రమే. ఇలాంటి చాలా మంది కార్యకర్తలు ప్రాణ త్యాగాలు చేశారు. ఆశయ సాధన కోసం రాజీ లేని పోరాటాలు చేశారు. వారి స్ఫూర్తి తెలుగుదేశంలో శాశ్వతంగా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎత్తిన జెండా దించని కార్యకర్తల పోరాటాలు, త్యాగాల వల్లనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీ త్యాగాలకు మహానాడు వేదికగా శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాను. ఇక్కడుండే కార్యకర్తలే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఇదే పోరాటం చేశారు. మీ త్యాగాలు వృధా కానివ్వం. కార్యకర్తల కష్టానికి గౌరవం, గుర్తింపు ఇస్తాం, సంక్షేమం చూపిస్తాం. ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చే కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం.
పేదల కడుపు నిండా భోజనం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ తెలిపారు. కడపలో నిర్వహించిన మహానాడులో ఆయన మాట్లాడారు. తెలుగు జాతి కోసం పుట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. మనకు ప్రతిపక్షం కొత్త కాదు, అధికారం కొత్త కాదు, భవిష్యత్తు కొత్త కాదు. ఆరు శాసనాలని ప్రతిపాదిస్తున్నా అవి తెలుగు జాతి విశ్వఖ్యాతి, యువగళం, స్త్రీశక్తి, పేదల సేవలో సోషల్ రీ ఇంజనీరింగ్, అన్నదాతకు అండగా కార్యకర్తలే అధినేత. అన్ని రంగాల్లో మన తెలుగువారు ప్రపంచంలోనే ముందుండాలి. పనిచేసే వారిని ప్రోత్సహిస్తామని తెలిపారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన ముహూర్త బలం చాలా గట్టిది. తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగు జాతి ఆత్మ గౌరవం. నలభై మూడు ఏళ్ల ప్రయాణంలో ఎన్నో విజయాలు చూసాం. మనకు ప్రతిపక్షం కొత్త కాదు, మనకి అధికారం కూడా కొత్త కాదు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తెలుగు వాళ్ళు ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉంటే మొదటిగా స్పందించిన పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. ప్రజలకు, పార్టీకి, కార్యకర్తలకు మంచి భవిష్యత్తు అందించాలన్న లక్ష్యంతో సరికొత్త నినాదాన్ని రూపొందిస్తున్నాము. దీనికోసం ఆరు శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నా. నా తెలుగు కుటుంబంలో భాగంగా ఈ ఆరు శాసనాలు ఉంటాయి. ఒకటిది, మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, రెండు యువగళం, మూడు స్త్రీ శక్తి, నాలుగు పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్, ఐదు అన్నదాతకు అండగా, ఆరు కార్యకర్తలే అధినేత.
ఇవి మన ఆరు శాసనాలు. మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి. నేడు దేశంలోనే తెలుగుదేశం వల్ల తెలుగు వాళ్లకు ప్రత్యేక గౌరవం, గుర్తింపు వచ్చింది. అన్ని రంగాల్లో ప్రపంచంలోనే నంబర్ వన్ స్థానంలో తెలుగు జాతి ఉండాలి. అన్ని రంగాల్లో మన తెలుగు వారు ముందు ఉండాలి. ఇంకా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో మన ప్రభుత్వం అడుగులేస్తుంది. మన రాష్ట్రంలో బలమైన యువశక్తి ఉంది. వారికి సరైన అవకాశాలు అందిస్తే దూసుకుపో దూసుకుని పోతారు. అన్ని రంగాల్లో వారికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే మన లక్ష్యంగా పెట్టుకుంటున్నాం. అన్న ఎన్టీఆర్ మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. మహిళలకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చింది మన చంద్రన్న. గత ప్రభుత్వంలో శాసనసభ సాక్షిగా తల్లుల్ని అవమానించారు. సొంత తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయటికి గెంటేశారు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మహిళలకు రిజర్వేషన్, మహిళలకు విశ్వవిద్యాలయాలు, దీపం పథకం ఇచ్చింది తెలుగుదేశం. రానున్న రోజుల్లో మహిళల్ని మరింత బలోపేతం చేసి స్త్రీ శక్తి ద్వారా మనం కృషి చేయాలి. పార్టీ పదవుల దగ్గర నుంచి అన్ని రంగాల్లో మహిళల్ని సమానంగా బాధ్యత, భద్రత కల్పించాలి. ఈ రోజు నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా. చట్టాలు, శిక్షల వల్ల సమాజంలో మార్పు రాదు. సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు మొదలు.
రాష్ట్రంలో యథేచ్ఛగా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని వైఎస్ఆర్సీపీ నేత జూపూడి ప్రభాకర్రావు తెలిపారు. దళితులపైన దాడులు కామన్ గా మారాయని, వారిపై పోలీసులు అరాచకాలు కొనసాగుతున్నాయని ధ్వజమెత్తారు. చట్టాలను కాపాడవలసిన పోలీసులే వాటిని కాలం రాస్తున్నారని చెప్పారు. తెనాలిలో దళిత మైనార్టీ యువకులపై పోలీసులు థర్డ్ డిగ్రీ దారుణమని చెప్పారు. ఈ మేరకు తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో జూపూడి మాట్లాడారు.
అనేకమైన కులాల్లో ఉన్నటువంటి బలహీన వర్గాలు, ప్రభుత్వం ఉంది, మమ్మల్ని ఆదుకుంటుంది, మా పిల్లలు మమ్మల్ని నిర్లక్ష్యం చేసిన జగన్ అనే ముఖ్యమంత్రి మా పెద్ద కొడుకుగా ఉన్నాడు. అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రధానంగా పేదవాళ్ళని, వయసు మళ్ళినటువంటి వాళ్ళని అన్ని కులాల్లో కానీ అన్ని వర్గాల్లో కానీ ఎవరైతే ఆధారపడుతూ ఉన్నారో ప్రభుత్వం మీద వాళ్ళకి డోకా లేకుండా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి పరిపాలన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ రాష్ట్రంలో ప్రజలు చూశారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు.
అది అఘాయిత్యాలతోటి, దాడులతోటి, అబద్ధాలతోటి అన్నీ ఏదో ఒక రియల్ ఎస్టేట్ బ్రోచర్ లాగా సాగినటువంటి పరిపాలన. దాన్ని కాదనుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు దాదాపు వెల్ఫేర్ అంటే ఈ విధంగా ఉండాలి రాష్ట్రంలో, ఇది ఒక రోల్ మోడల్గా దేశానికి మొత్తానికి కూడా ఎందుకు తీసుకోకూడదు అని చాలా మంది మేధావులు ఈ దేశంలో, చాలా మంది నోబెల్ ప్రైజ్ వచ్చినటువంటి వాళ్ళు, చాలా మంది N G Os who are working for the poor downtrodden, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి చూసి ఆశ్చర్యపోయారు. దాదాపు ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు ఒక అమరావతిలోనే యాభై వేల మందికి ఒకే చోట తొమ్మిది వందల ఎకరాల భూమిని కేటాయించడం, అదేవిధంగా పేద వర్గాల్లో ఉన్నటువంటి చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం, ఇంగ్లీషే ప్రపంచాన్ని ఏలగలదు అనే ఒక నమ్మకం ప్రపంచానికి ఈ దేశంలో ఏర్పడిన తర్వాత పేదంటి పిల్లవాడు కూడా ప్రపంచాన్ని ఏలగలడు అని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉన్నది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఏలే ప్రజ నాయకులు కానీ వాళ్ళని ఎక్కడెక్కడో ఇంగ్లీష్ మీడియంలో చదివించి ప్రభుత్వంలో నడుపుతున్నటువంటి స్కూల్స్ని వాళ్ళ లోకల్ లాంగ్వేజ్లో తెలుగు మీడియంలో పెట్టడం సమంజసం కాదని ఇంగ్లీష్ మీడియం అనే ఒక రెవల్యూషన్ని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. అదేవిధంగా విద్య వైద్యం మీద పల్లెటూరులో కానీ, అడవులో ఉన్న విలేజ్లకు కానీ, దూర ప్రాంతాలకు కానీ, నూక్ అండ్ కార్నర్ విలేజ్ లెవెల్లో కూడా ఒక ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ని.
నేరస్తుల పేరుతో తెనాలిలో పోలీసులు బహిరంగంగా లాఠీలకు పనిచెప్పటాన్ని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ఈ మేరకు లేబర్ పార్టీ నాయకులు మద్దు అంకయ్య, రిపబ్లికన్ పార్టీ నాయకులు వరప్రసాద్ ప్రజా సంఘాలతో కలిసి జిల్లా పోలీసు కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఏదైనా నేరం జరిగినట్లు రుజువైతే శిక్షించడానికి కోర్టులు ఉన్నాయని చెప్పారు. కానీ పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకుని బహిరంగంగా కొట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. దళిత మైనార్టీ యువకులను బహిరంగ ప్రదేశాల్లో లాఠీలతో కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాజు నిన్ను చూస్తే మన్న గుర్తుకొస్తాడు.
కూలి దానికి జాతీయ అధ్యక్షుడిని.
మీరు మీరు ముగ్గురు అని చెప్పారు సార్. నేను ముగ్గురునే అలో చేశా. ఇక్కడ చూస్తే దాదాపు చాలా మంది ఉన్నారు.
ఈ రోజున వరప్రసాద్ గారు చెప్పినట్టు మేము కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఎస్పీ గారి దగ్గరికి వచ్చాం.
వాళ్ళు మీతో పాటు వచ్చిన వాళ్ళు సరే రండి మీరు ముగ్గురు.
సరే, అందుబాటులో లేరు, అయినా ఇది తీసుకునేటువంటి పరిస్థితి ఇక్కడ వాతావరణం కలగలేదు.
ప్లీజ్ సార్.
అయితే నిన్న జరిగినటువంటి తెనాలిలో ఘటన ఏదైతే ఉన్నదో, ఐతానగర్లో జరిగినటువంటి ఘటన ఘటన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇండియన్ లేబర్ పార్టీ. ఎందుకనంటే ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘనగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే ప్రతి మనిషికి రాజ్యాంగం ప్రకారం జీవించే హక్కు ఉంది. అయితే తప్పు చేస్తే దానికి వ్యవస్థలు ఉన్నాయి. ఆ తప్పుని ఏ విధంగా తీర్చి తీర్చాలి, లేకపోతే దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి దానికి వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థ ప్రకారం చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, మేమేం కాదనం. కానీ బాహాటంగా, బహిరంగంగా, మరి మరి నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా ఈ పోలీసులు వ్యవహరించినటువంటి తీరు అది ఆక్షేపణీయం అనేటువంటిది మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అక్కడ ఆ జ్యూరిస్డిక్షన్ కానటువంటి పరిస్థితుల్లో సిఐ కూడా మరి three town police station C I గారు మరి రెండవ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి మరి ఈ చర్యకు పాల్పడడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే మానవ హక్కులు అనేటివి ఉన్నవి. Article nineteen and twenty one ఖచ్చితంగా రాజ్యాంగం చెబుతా ఉంది ప్రతి మనిషికి జీవించే హక్కు గలదనేటువంటిది. అయితే వాళ్ళు రౌడీలు అనేటువంటి ఒక పేరు నెపం మోపి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా, దారుణంగా వాళ్ళని చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. టెర్రరైజ్ చేస్తున్నారు. ప్రజలను కూడా టెర్రరైజ్ చేసేటువంటి పరిస్థితి ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన సంఘటనల ద్వారా కన
Republican Party of India Ambedkar బ్రాంచ్కి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తాను. ఈరోజు ఎస్పీ గారిని ఒక ముఖ్యమైన విషయం మీద కలవడానికి వచ్చాము. ఆయన అందుబాటులో లేరు. ఇంక ఎవరు కూడా ఇప్పుడు వరకు మాకు కలవలేదు. పోలీసులు చట్టాన్ని తమ చేతిలో తీసుకుని తెనాలిలో ఐతావరం ఐతానగర్ చెందినటువంటి ఇద్దరు దళిత యువకుల్ని, ఒక మంగళగిరికి చెందిన ఒక ముస్లిం యువకుడిని, వాళ్ళు ఏం తప్పు చేశారో ఏం ఒప్పు చేశారో అన్నది నేను పట్టే నేను అన్నగాని నిజంగా వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే వాళ్ళని శిక్షించే అధికారం పోలీసులు ఉంది. కేసు కట్టాలి, ఎఫ్ఐఆర్ వేయాలి, కోర్టుకు అప్పచెప్పాలి, శిక్షించాలి, శిక్ష పడే విధంగా వాళ్ళు ఛార్జ్షీట్ తయారు చేయాలి. అవన్నీ మానేసి గంజాయి అమ్ముతున్నారనో లేకపోతే గంజాయిలో వాటాలు ఇవ్వలేదనో, అసలు ఆ పో ఆ కానిస్టేబుల్ అనే అతను అతను జ్యూరిస్డిక్షన్ కాదు, అతను ట్రాఫిక్ పోలీస్ కూడా కాదు. వాళ్ళు వినిపించే వెర్షన్ ఏంటంటే వన్ వేలో వస్తున్నాడు, అడ్డంగానే పోలీసు వాళ్ళు ఆపారు అంటే పోలీసులు కొట్టు. పోలీసులు ఎందుకు కొడతారు? వన్ వేలో వచ్చినప్పుడు పోలీసులు కొడతారు.
ఇల్లు లేని పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు ఇచ్చి గృహ నిర్మాణాల కోసం ఐదు లక్షలు ఇవ్వాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా జూన్ రెండవ తేదీన మండల స్థాయి కార్యాలయాల వద్ద ధర్నాలకు పిలుపునిచ్చారు. ఈ ఆందోళనకి సంబంధించిన పోస్టర్లను సిపిఐ జిల్లా కార్యదర్శి జంగల్ అజయ్ కుమార్, నగర కార్యదర్శి మాల్యాద్రి కొత్తపేటలోని పార్టీ కార్యాలయంలో విడుదల చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గ్రామీణ ప్రాంతాల పేదలకు మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నేతలు మేడ హనుమంతరావు, వలి చైతన్య, అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
జూన్ రెండున ఇళ్ల స్థలాల కోసం జరగబోయే ధర్నా కార్యక్రమాలను జయప్రదం చేయండి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ఇవ్వాలి.
అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు జరగబోయే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఇళ్ల స్థలాల కోసం జూన్ రెండవ తారీఖున జరగబోయే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
జూన్ రెండవ తారీఖున ఇళ్ల స్థలాలు రెండు సెంట్ల స్థలాలు ఇల్లు ఇచ్చేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, సిపిఐ.
జిందాబాద్.
ఈ నెల వచ్చే నెల జూన్ రెండో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, మన దగ్గర గుంటూరు జిల్లా వ్యాప్తంగా స్థానిక ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తే ఇది చాలా అన్యాయం, అక్రమం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సరిపోదని ప్రతి చోట మీటింగుల్లో చెప్పి, తాను అధికారంలోకి వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చి గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం అనేది జరిగింది. కానీ ఆచరణలో ఇప్పటి వరకు నిరుపేదలకు ఇస్తానన్న ఇళ్ల స్థలాల గురించి ఫలానా చోట మేము స్థలాల్ని చూసాం అనేటటువంటి మాట కూడా.
మూడు సెంట్లు ఇవ్వాలని, అట్లాగే పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ గత రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు స్థలం దానికి సంబంధించి ముప్పై రెండు లక్షల మందికి ఇచ్చామని ఒక పక్క చెప్తా ఉన్నారు. మరి అనుకోకుండా మరి ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మరి పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తామని, నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ మరి అధికారంలోకి వచ్చి కూటమి మరి సంవత్సరం దగ్గర దగ్గర కావస్తా ఉంది. ఆ విషయాన్ని మర్చిపోయే పరిస్థితి చూస్తారన్నాం. ఇప్పటికీ గుంటూరు నగరంలో దాదాపు అన్ని డివిజన్లు కూడా మరి సగానికి పైన డివిజన్లో మరి అర్హులందరూ కూడా ఇళ్ల కోసం అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. సిపిఐ ఆధ్వర్యంలో ఆ అప్లికేషన్ అన్ని కూడా మొదటి దఫాగా మరి సచివాలయాలు కూడా ఇచ్చి రావడం జరిగింది. ఈ నగరంలో మరి ఆ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు.
ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేద్దామని ఫిరంగిపురం ఎంపీడీఓ వెంకటేశ్వరరావు అన్నారు. మంగళవారం ఫిరంగిపురంలోని సెయింట్ పాల్స్ ఉన్నత పాఠశాల ఆడిటోరియంలో సచివాలయ ఉద్యోగులకు జిల్లా స్థాయిలో శిక్షణ పొందిన ట్రైనర్లు యోగాపై శిక్షణ ఇచ్చారు. శిక్షణ పొందిన ఉద్యోగులు గ్రామ వార్డు స్థాయిలో శిక్షణ ఇస్తారని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఫిరంగిపురం తహసీల్దార్ ప్రసాదరావు, ఎంఈఓ మహబూబ్ సుబానీ తదితరులు పాల్గొన్నారు.
పెట్టండి. Close your eyes, hands gather చేయండి. అంటే నమస్కారం పెట్టేటట్టు హ్యాండ్స్ గ్యాదర్. ప్రార్థనా శ్లోకం కదా, ప్రార్థన చేసేటట్టు దేవుడికి ఎట్లయితే ప్రార్థన చేస్తామో అట్లా హ్యాండ్స్ క్లోజ్ చేయండి. హ్యాండ్స్ హ్యాండ్స్ కదిలియాలి, లెగ్స్ కదిలియాలి. ఏమండి, వామప్ అయితేనండి చేయగలిగేది ఆసనాలు. అందరూ నీట్గా కదిలియాలి.
అందరూ మార్నింగ్ చేస్తాం సార్, అందరూ మార్నింగ్ వాక్ చేస్తాము సహజంగా ఉదయాన్నే లేచి.
వాకింగ్ చేసేటప్పుడు ప్రార్థనా శ్లోకం ఉంటుంది, అలా ఫేసేటప్పుడు యాజ్ యూజువల్గా రిపిటేషన్ చేయండి, ఓకేనా? జస్ట్ వామప్ అవుతుంది అంతే. ఆయాసం ఉంటే చిన్నగా చేయండి, ఇబ్బంది లేదు, మీరు ఇబ్బంది పడాలి.
బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రైస్తవ వర్గాల రాజ్యాధికారం కొరకు బహుజన ఆంధ్ర ఉద్యమం రాజ్యాధికార సదస్సు విజయవాడలో హనుమాన్పేట కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సందర్భంగా మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు, కర్ణాటక రాష్ట్ర ప్రెసిడెంట్ మునియప్ప, డీఎస్పీ మాజీ M L A Lakke Rajarao, A P president Paramjyothi మాట్లాడారు. గత సంవత్సరం ఇదే రోజు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందని చెప్పారు. రాష్ట్రంలో రెండు కులాలు రాజ్యాధికారం చేపడుతున్నాయని, ఏ కులంలో పుట్టినా నచ్చినా బ్రతికినా కూడా ఒకే కులం ఉంటుందని గత నెల ఇరవై నాలుగో తేదీన ఒంగోలులో సభ పెట్టడం జరిగిందని చెప్పారు. ఎరుకుల యానాదుల నుంచి ఒక్క ఎమ్మెల్యే లేరని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పూలే అంబేద్కర్ ఆలోచన విధానమే, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం గారి పని విధానం, గారి పని విధానం.
అందరూ ఎవరి జై భీమ్.
మిత్రులారా, ఈరోజు భారతదేశ చరిత్రలో ఇది ఒక ముఖ్యమైనటువంటి రోజుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశ రాజకీయ చరిత్రను మార్చి బహుజన ప్రణాళిక రాజ్యాధికారాన్ని సాధించవచ్చు అనేటువంటి పద్ధతుల్లో ఒక పని విధానాన్ని మహాత్మా జ్యోతిరావు ఫులే, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మార్గదర్శనంలో.
All India All India Bahujan Samaj Party Kanshiram మార్గంలో బీసీల అభ్యున్నతి కోసం పోరాడుతుంది. బీసీల గురించి కులగణన చేయాలని చెప్పి గత సంవత్సర కాలంగా మరి యాజిటేట్ చేస్తా ఉన్నాం. కేంద్రంలో కేబినెట్ కులగణన చేస్తుందని చెప్పింది. అయితే టీడీపీ మేనిఫెస్టోలో ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. ముప్పై నాలుగు కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు కాబట్టి యాభై రెండుకి యాభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కులగణన పూర్తయినాక చట్టసభల్లో కూడా బీసీలకి జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇచ్చినప్పుడే అంబేద్కర్ కలలు నిజమవుతాయి. అప్పుడే నిజంగా కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ అవుతుంది. లేని పక్షంలో కాన్స్టిట్యూషన్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వరకు చెప్తే కమ్మారెడ్డి కులాల ఆధీనంలోనే ఉంటుంది. కమ్మారెడ్డి కులాలు ఈ రోజున రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సర్వే ప్రకారం ఎనిమిది శాతమే ఉన్నారు. ఎనిమిది శాతం ఉంటే స్టేట్ క్యాబినెట్ లో ఇరవై ఐదు మంత్రులు సీఎంతో సహా ఉంటే కేవలం
Andhra Pradesh All India Bahujan Samaj Party unit ఇట్లా ఉద్ఘాటనం చేసేదానికి నాకు చాలా సంతోషం అవుతుంది. ఈ All India Bahujan Samaj Party Andhra Pradesh national coordinator గా మన doctor Purnachandrarao I P S retired D G P ఆయన ఇక్కడ మేము సెలెక్ట్ చేసిండాము. అదే మాదిరిగా స్టేట్ కోఆర్డినేటర్ గా మన పాత B S P leader, Bahujan leader mister Paramjyothi గారిని మేము ఇక్కడ సెలెక్ట్ చేసినాము. అండ్ ఫైనల్ గా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే, చాలా గొప్ప పని బహుజన్ సమాజ్ పట్ల చేసిన first M L A of Andhra Pradesh Mister Rajiv గారు, రాజీవ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.